Welcome to Exam Tricks YouTube channel. ఈరోజు నైన్త్ January current affairs తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్కి వెళ్తే, who is the appointed as secretary general of Bay of Bengal Institute for Multi Sectoral? Who is the secretary general to BIMSTEC? BIMSTEC మనం నిన్న డిస్కస్ చేసుకున్నాం. బిమ్స్టెక్ ఏంటండి? బిమ్స్టెక్ అంటే ఇది Bay of Bengal Institute for Multi Sectoral Technical and Economic Cooperation. కొన్ని దేశాలు కలిసి ఈ ఎకనామిక్గా, ఫైనాన్షియల్గా ఈ అన్ని దేశాలు కలిపి కొన్ని కోఆపరేట్ సహకారం చేసుకుందామని ఒక కూటమిగా ఏర్పడ్డాయి అన్నమాట. అదే బిమ్స్టెక్గా ఏర్పడ్డాయి. ఆ బిమ్స్టెక్ కొన్ని కంట్రీస్ కలిపి ఈ బిమ్స్టెక్ దానికి ప్రజెంట్ సెక్రటరీ జనరల్గా ఇండియా నుంచి ఒక ఆయన ఎన్నుకొనబడ్డారు అనమాట. ఆయన ఇంద్ర మణి పాండే. యాక్చువల్లీ నేను డిస్కస్ చేసుకున్నాం బిమ్ బిమ్స్టెక్ గురించి. బిమ్స్టెక్ అనేది నైన్టీన్ నైంటీ సెవెన్లో ఏర్పడింది. ఎక్కడ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది? హెచ్క్యూ ఢాకాలో ఉంది. ఢాకా ఢాకా ఎక్కడ ఉంది? బంగ్లాదేశ్లో ఉంది. బంగ్లాదేశ్. ఇక్కడ బిమ్స్టెక్ కంట్రీస్ ఏమని డిస్కస్ చేసుకున్నాం? బిమ్స్టెక్ కంట్రీస్ ఎంబీబీఎస్ టిన్ అని పెట్టుకున్నాం. కోడ్ ఎం అంటే మయన్మారు, బి అంటే బంగ్లాదేశ్, బి అంటే భూటాను, ఎస్ అంటే శ్రీలంక, టీ అంటే థాయిలాండ్, I అంటే ఇండియా, ఎన్ అంటే నేపాల్. ఇది గుర్తుపెట్టుకో ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత దీనికి వచ్చేసరికి నెక్స్ట్ రఘురామ్ అయ్యర్. యాక్చువల్లీ దీనికి ఆన్సర్ ఇదే, ఇంద్ర మణి పాండే సెక్రటరీ జనరల్గా ఎన్నుకోబడ్డాడు అనమాట. మామూలు ఆప్షన్ గురించి చూసుకుంటే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కోసం రఘురామ్ అయ్యర్ ఈయన యాక్చువల్గా రీసెంట్గా ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్కి సీఈఓగా ఎన్నుకోబడ్డాడు అనమాట. ఇండియన్ ఒలింపిక్ ఒలింపిక్ అసోసియేషన్ అసోసియేషన్కి ఈయన సీఈఓ, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనమాట ఎన్నుకొనబడ్డాడు. ఎలా నెక్స్ట్ ఈ ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ గురించి చెప్పుకుంటే ఏంటి, దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది. ఎక్కడ ఎప్పుడు స్థాపించారు? నైన్టీన్ ట్వంటీ సెవెన్లో స్థాపించారు. ఈ ఐఓసి ప్రెజెంట్ ప్రెజెంట్ ప్రెసిడెంట్ ఎవరు? ఐఓసి ఇది ఇంపార్టెంట్ మెయిన్. ప్రెసిడెంట్ ఎవరంటే PT Usha. I O C president P T Usha, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ ప్రెసిడెంట్ ఎవరు? పిటి ఉషా గారు. అండ్ ఎప్పుడు స్థాపించారు? ఢిల్లీ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో స్థాపించారు అనమాట. నెక్స్ట్ అరవింద్ పరగాని పనగారి ఎవరండి? Sixteenth finance commission chairman chairman అనమాట. ట్వంటీ సిక్స్త్ రెండు వేల ఇరవై ఇరవై ఆరు ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుద్ది సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్. అప్పటికి చైర్మన్గా అరవింద్ పరి పనగారి అని నియమించారు అనమాట. వికాస్ వికాస్ షీల్ ఎవరండి? వికాస్ షీల్ ఈయన ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉన్నారు కదా, ఏడిబి ఏడిబి బ్యాంక్ ఏడిబి బ్యాంక్కి ఈయన ఎన్నుకోబడ్డారు అనమాట ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా. యాక్చువల్లీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఎక్కడ ఉందండి? ఫిలిప్పీన్స్లో ఉంది, ఫిలిప్పీన్స్లో ఉంది. లేదండి ఈ ఆప్షన్లోకి వస్తే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, what is the title of autobiography written by the former Indian chief general M M Naravane? భారత ఆర్మీ మాజీ చీఫ్ జనరల్ ఎంఎం నర్వానే రాసిన ఆత్మకథ పేరు ఏంటి? Four stars of destiny. Answer ఇదండి, ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ అనే పుస్తకాన్ని రచించాడు అనమాట ఈయన. Why India matters అనే నిన్నే డిస్కస్ చేసుకున్నాం. ఏంటి why India matters అనే ఒక ఆయన, మనకి ఇక్కడ why Indian matters అనే బుక్ ఎవరు రచించారండి? మన ex ministry of external affairs, external M E A affairs ఎవరు? జైశంకర్. జైశంకర్ ఈయన రచించాడు అనమాట ఈ బుక్ why India matters. దీనికంటే ఇప్పుడు మనం యాక్చువల్లీ ఆర్మీ యాక్చువల్లీ మన డిఫెన్స్ గురించి వస్తే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఎవరండి? స్టాఫ్ అనిల్ చౌహాన్. అనిల్ చౌహాన్ ఈయన సెకండ్ వన్ అన్నమాట. ఫస్ట్ బిపిన్ రావత్ గారు మధ్యలో చనిపోయారు కదా. ఆర్మీ స్టాఫ్, ఆర్మీ ఆర్మీకి హెడ్ ఎవరండి? ఆర్మీకి అయితే మనోజ్ పాండే, మనోజ్ పాండే. నావీకి హరి హరికుమార్, హరికుమార్. రీసెంట్గా మనకి నావీ ఏంటి వైస్ చీఫ్, వైస్ చీఫ్ రీసెంట్గా అపాయింట్ అవ్వబడ్డారు అనమాట. ఎవరైనా దినేష్ కే త్రిపాఠి, దినేష్ కే త్రిపాఠి. ఇది కూడా రీసెంట్గా అపాయింట్మెంట్ కదండి, ఇది గుర్తెట్టుకోవాలి ఇటువంటిది. ఎయిర్ స్టాఫ్ ఎవరైనా చీఫ్ ఆఫ్ ఎయిర్ స్టాఫ్ మనకి విఆర్ చౌదరి, విఆర్ చౌదరి, చౌదరి అని గారు అనమాట. మనకి యాక్చువల్లీ ఇక్కడ క్వశ్చన్ మనం ఏంటి, who is who is the supreme commander of defence defence forces అనమాట. సుప్రీం కమాండర్, సుప్రీం కమాండర్ ఎవరంటే మనకి ప్రెసిడెంట్, ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ అండి. యాక్చువల్లీ క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే who is the supreme supreme commander of the defence forces అంటే ప్రెసిడెంట్. మనకి ఈ ప్రెసిడెంట్కి మన ఇండియన్ ఇండియన్ పాలిటీలో మన ప్రెసిడెంట్ గురించి చెప్పే ఆర్టికల్ ఏంటండి? Article fifty two, fifty two, fifty two ప్రకారం ప్రెసిడెంట్ అనేవాడు ఉంటారు అన్నమాట. ఆర్టికల్ ఫిఫ్టీ త్రీ ఏంటంటే, ఫిఫ్టీ త్రీ ఏమని చెప్తుందంటే he is the executive head of the central government. Fifty three article fifty three is the executive head of the central government. అంటే ఎగ్జిక్యూటివ్ హెడ్ అంటే అందులోనే మనకి supreme commander of the defence forces అనేది ఎవరో ప్రెసిడెంట్. ఆ పవర్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఆర్టికల్ ఫిఫ్టీ త్రీ నుంచి వస్తుంది. ఆర్టికల్ ఫిఫ్టీ త్రీలో ఏముంటుంది ఏమని ఉంటుందంటే is the executive head of the central government అని ఉంటుంది అనమాట. ఏంటి ప్రెసిడెంట్ అనేవాడు executive head of the central government. దా ఈ ఆర్టికల్ నుంచే ఈయన supreme supreme commander of the defence forces అని. ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే president is the supreme commander of the defence forces is getting that power from which article, A article ద్వారా ఆ పవర్ ఆయన పొందుతున్నాడు అని అడుగుతాడు అనమాట. Article fifty three, article fifty త్రీలో ఈయన ఈయన ఎగ్జిక్యూటివ్ హెడ్ అనమాట. అదండి ఇలా క్వశ్చన్ అడుగుతాడు. మన ప్రెసిడెంట్ గురించి చెప్పేది ఆర్టికల్ ఫిఫ్టీ త్రీ. ఇంకొక ఒక్కటే మన సింపుల్ ఏమనుకుంటాం మనం, నామినల్ హెడ్ అంటే నామమాత్రం హెడ్, నామమాత్రానికే నామినల్ హెడ్ ఆఫ్ హెడ్ ఎవరు, నామినల్ హెడ్ ఎవరు, ప్రెసిడెంట్. అదే రియల్ హెడ్ అంటే రియల్ హెడ్ ప్రైమ్ మినిస్టర్. ఇండియాకి ఇండియాకి మాత్రం nominal head president, real head prime minister. ఇది ఇలా కూడా అడుగుతాడు, who is the nominal head of the Government. Who is the real head of the country అని అడుగుతాడు ప్రధానమంత్రి. Who is the nominal head of the country అంటే president. Who is the real head of the country అంటే ప్రైమ్ మినిస్టర్ మన ఇండియాకి వస్తే. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే which which country scientist created e soil that accelerated plant growth. వేగం, మన మొక్క యొక్క పెరుగుదలను వేగవంతం చేసే ఈ మట్టిని ఏ శాస్త్రవేత్తలు సృష్టించారు అనేవాళ్ళు? స్వీడన్ అండి, స్వీడన్ కంట్రీ. ఎలా అంటే ఇలా, ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది ఒక సూపర్ లైట్ క్వశ్చన్ లాంటిది అనమాట. ఒక ప్రత్యేకత ఉంది దీనికి. మనకి యాక్చువల్గా మనం ప్లాంట్స్నే ఒక చెట్టు మొక్కనే అది నీటిలో పెరిగిందంటే, ఓన్లీ నీటిలో పెరిగిందంటే దాన్ని హైడ్రోఫోనిక్స్ అంటాం. మొక్క అనేది నీటిలో పెరిగితే అది హైడ్రోఫోనిక్. అది కూడా ఆ సెంటెన్స్ ఒకటి గుర్తెట్టుకుంది, చెట్టు అనేది నీటిలో పెడితే అది హైడ్రోఫోనిక్ అవుద్ది అనమాట. దీన్ని ఎలా చేస్తారంటే ఈ సిస్టమ్ ఒక ఎలక్ట్రికల్గా ఎలక్ట్రికల్గా చేసి ఈ వాటర్ని ఇలా ఈ సిస్టమ్ ద్వారా చేస్తారనమాట ఈ సాయిల్. అది రీసెంట్గా స్వీడన్ స్వీడన్ కంట్రీ సైన్స్ సైంటిస్టులు ఈ సాయిల్ అనే పద్ధతిని క్రి కనిపెట్టారనమాట. అది ఏం చేస్తుంది, ప్లాంట్ యొక్క గ్రోత్ని వేగవంతం చేస్తుంది అనమాట. అది స్వీడన్ స్వీడన్ సైంటిస్టులు. అది actually Sweden, Denmark, Norway, Finland, Iceland ఇవి ఇవి ఏంటంటే స్కాండినేవియన్ కంట్రీస్ అంటారు. Scandinavian Scandinavian countries Scandinavian countries అని ఎందుకంటారంటే ఇవి ప్రత్యేకంగా నోర్డాన్, ఇది ఇది మీకు అవసరం లేదు, నోర్డాన్ are Nordic అనే రిలీజియన్ ఫాలో అవుతాయి అన్నమాట. రిలీజియన్ రిలీజియన్ ఫాలో అవుతారు. అందుకని వీ ఈ స్వీడన్ని, డెన్మార్క్ని, నార్వేని, ఫిన్లాండ్ని, ఐస్లాండ్ని స్కాండినేవియన్ కంట్రీస్ అంటారు అనమాట. ఇవన్నీ యూరప్లో ఉన్నాయి యూరప్లో ఉన్నాయి యూరప్ అంతా ఒకలాగైతే ఈ ఐదు కంట్రీస్ ఒకలా ఉంటాయి. ఎందుకంటే ఈ నార్దర్న్ నా నార్డిక్ రిలీజియన్ ఫాలో అవుతాయి. అందువల్ల దీన్ని నార్వే స్కాండినేవియన్ కంట్రీస్ అంటారు అనమాట. ఈ ఐదు కంట్రీలు ఎందుకంటే ఈ రీసెంట్గా ఎక్కువ సార్లు అడుగుతున్నాడు స్కాండినేవియన్ కంట్రీస్ అనేవి ఏంటి అలాగని, which of the following is a which of the following is a Scandinavian countries అని అడుగుతున్నాడు అనమాట. Sweden, Denmark, Norway, Finland, Iceland ఇవన్నీ యాక్చువల్లీ మనం ఈ సినిమా చూస్తుంటాం. ఆ తోరు తోరు సినిమాలో ఓడిన్ ఓడిన్ యాక్చువల్లీ ఓడిన్ అనే దేవుణ్ణి వీళ్ళు కొలు కొలుస్తారనమాట. ఈ ఐదు ఐదు దేశాల వాళ్ళు ఓడిన్ ఏరు తోరు తోరు యొక్క ఫాదర్ అనమాట. ఈయన్ని కొలుస్తుంటారు. అందుకే వీటిని ఆ నార్డిక్ ఈ రిలీజియన్ ఫాలో అవుతాయి. అందుకే ఇవి స్కాండినేవియన్ కంట్రీస్ అంటారు. యూరోప్లో ఉన్నాయి. క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఈ స్కాండినేవియన్ కంట్రీస్ ఏ ఖండంలో ఉన్నాయో అడుగుతాడు. యూరోప్లో యూరోప్ యూరోప్ ఖండంలో ఉన్నాయి. అదొకటి. స్కాండినేవియన్ కంట్రీస్ అంటే ఏంటి అని అడుగుతాడు. ఇది ఈ రిలీజియన్ ఈ రిలీజియన్ ఎందుకు చెప్పానంటే ఈ రిలీజియన్ ఫాలో అవడం వల్ల వీళ్ళకి స్కాండినేవియన్ కంట్రీస్ అనే పేరు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ఈ సాయిల్ని ఎవరు కనిపెట్టారు? స్వీడన్ సైంటిస్టులు. నాలుగో క్వశ్చన్ మనకి రీసెంట్గా ఇది ఎకనామిక్స్ సంబంధించి మన తమిళనాడు తమిళనాడు ఏం చేసిందంటే తమిళనాడు ఏం ఏంటంటే దాని యొక్క ఎకానమీని ఎకానమీని one trillion one trillion economy achieve అవుతానంటుంది. ఎప్పటికి? రెండు వేల ముప్పైకి రెండు వేల ముప్పైకి వన్ ట్రిలియన్ ఎకానమీ అంటే యాక్చువల్లీ మన ఇండియా మన ఇండియా టార్గెట్ ఏంటి? India target five trillion five trillion ఎకానమీ బై రెండు వేల ఇరవై ఐదు కల్లా, రెండు వేల ఇరవై ఐదు కల్లా ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అచీవ్ అవుదామని మన ఇండియా టార్గెట్ పెట్టుకుంది. సేమ్ అలానే ఈ రాష్ట్రం తమిళనాడు అనే స్టేటు వన్ ట్రిలియన్ ఎకానమీ రెండు వేల ముప్పైకి అచీవ్ అవుదాం అలాగని అది టార్గెట్ ఎత్తుకు పెట్టుకుందనమాట. ఇప్పుడు దాకా ఎటువంటి పెద్దగా పెట్టుకో ఇలా స్టేట్లు ఏం పెట్టుకోలేదు. ఇక తమిళనాడు ఒకటాన్ని one trillion trillion economy achieve అవుతుందని రెండు వేల ముప్పైకి ఒక టార్గెట్ పెట్టుకుంది. అది ఆ స్టేట్ ఏంటి? తమిళనాడు. మన ఇండియా ఎప్పుడు టార్గెట్ పెట్టుకుంది? ఐదు ట్రిలియన్ బై రెండు వేల ఇరవై ఐదు. ఎకానమీ గురించి వస్తే మనకి మన ప్రపంచంలోనే టాప్ ఎకానమీ, అతి ఎక్కువ ఎకానమీ ఉన్నది ఏంటి? యూఎస్ఏ, దాని తర్వాత చైనా, దాని తర్వాత జపాన్, దాని తర్వాత జర్మనీ, దాని తర్వాత ఇండియా. క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే మన ఇండియా ప్రపంచంలో which highest ఎన్నో ప్లేస్లో ఉందన్నమాట ఎకానమీలో. ఎన్నో ప్లేస్లో అంటే ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో మన టార్గెట్ ఏంటి? రెండు వేల ఇరవై ఐదు కల్లా ఫైవ్ ట్రిలియన్ రా రావాలి. అలాగని మన తర్వాత you U K you United Kingdom U K ఉందన్నమాట మన తర్వాతే. దీన్ని రీసెంట్గా అచీవ్ చేసింది, మనకు ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్ పొజిషన్లో ఉంది. క్వశ్చన్ ఏంటి? ఈ రీసెంట్గా వన్ ట్రిలియన్ ట్రిలియన్ ఎకానమీ రెండు వేల ముప్పై కల్లా అచీవ్ అవుతాని ఏ రాష్ట్రం అనుకుంది? తమిళనాడు. మన ఇండియా రెండు వేల ఇరవై ఐదు కల్లా ఫైవ్ ట్రిలియన్ టార్గెట్ పెట్టుకుంది. ఇది ఒక క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే మనది ఏంటి? ఫిఫ్త్ ఫిఫ్త్ ప్రపంచంలోనే ఐదో లార్జెస్ట్ ఎకానమీ అనమాట. ఇది మన ఫిఫ్త్ వన్ ఫిఫ్త్ది. ఈ ఈ మూడు గుర్తుపెట్టుకోండి, మూడు టాపిక్స్. మనకి తమిళనాడు తమిళనాడు గురించి వస్తే ఏంటి? తమిళనాడు ఒక స్టేట్ జాగ్రఫీ గురించి నేర్చుకుందాం. తమిళనాడు ఏంటి? తమిళనాడు మనం ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్ అని అంటాం దీన్ని, తమిళనాడుని ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్. ఎక్కువ టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ మనకి. యాక్చువల్గా ద్రావిడ ద్రావిడ కల్చర్ ఉంది కదా, ద్రావిడ కల్చరు ఇక్కడే సేమ్ ఇక్కడ ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది అనమాట. పుట్టినిల్లు దీనికే ద్రావిడ కల్చర్, ద్రావిడ కల్చర్. ఇంకోటి ఏంటి, మనకు తమిళనాడులోనే దేశంలోనే అతి పొడవైన beach Marina Marina beach Marina beach చెన్నైలో ఉందన్నమాట. అది తమిళనాడులోనే ఉంది. అతి పొడవైన బీచ్ మన ఇండియాలోకెల్లా ఇది పొడవైందనమాట. ఇంకేంటి, భరతనాట్యం దీని క్లాసికల్ డ్యాన్స్, భరతనాట్యం నాట్యం దీని క్లాసికల్ డ్యాన్స్ అనమాట, తమిళనాడులోనే ఉంటుంది. ఇంకోటి ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే దీంట్లోనే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ అనే ఇది integral integral coach factory factory అనే ఫ్యాక్టరీ ఇక్కడే ఉంది. ఇది ఏం చేస్తుందంటే రైలు యొక్క బోగీల్ని, ఏసీ బోగీల్ని ఇదే ఇక్కడ తయారు చేస్తుంది. బోగీస్ని, ఏసీ బోగిల్ని, రైలు బోగిల్ని. యాక్చువల్గా మనకి వందే భారత్ ఎక్స్ప్రెస్ ఉంది కదా, దాన్ని ఇక్కడే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలోనే తయారు చేశారనమాట వందే భారత్ ఎక్స్ప్రెస్. దాని యొక్క పార్ట్స్ని, దాని యొక్క బోగీల్ని. యాక్చువల్లీ మన వందే భారత్ ఎక్స్ప్రెస్ జపాన్ టెక్నాలజీని యూజ్ చేసుకొని మనం కన్స్ట్రక్ట్ చేసాం, మనం చేసాం అనమాట. అది ఎక్కడ? వందే భారత్ ఇక్కడ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలోనే తయారు చేశారనమాట. ఇది ఎక్కడ ఉంది? తమిళనాడులో ఉంది. తమిళనాడు యొక్క ప్రాముఖ్యత అది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, which country has officially declared the snow leopard as national symbol and understanding its commitment to conservation of ecological balance ecological balance పరిరక్షణ మరియు పర్యావరణ సమతుల్యత పట్ల దాని నిబద్ధత నొక్కి పెడుతూ మంచు చిరుతను స్నో లెపర్డ్ జాతీయ చిహ్నంగా అధికారికంగా ప్రకటించిన దేశం ఏంటి? కిర్గిస్తాన్. కిర్గిస్తాను దాని యొక్క నేషనల్ సింబల్గా దీన్ని గుర్తించిందనమాట. యాక్చువల్లీ మనకి స్నో లెపర్డ్స్ అనేవి లెపర్డ్స్ ప్రపంచంలో కల్లా అతి ఎక్కువ, చాలా అతి ఎక్కువ లార్జెస్ట్ లెపర్డ్ పాపులేషన్ అనేది చైనాలో ఉంది. చైనాలో ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా దాన్ని కిర్గిస్తాన్ కిర్గిస్తాన్ దాన్ని కిర్గిస్తాన్ జాతీయ చిహ్నంగా అధికారికంగా ప్రకటించింది అనమాట కిర్గిస్తాన్. అదొకటి గుర్తుపెట్టుకోండి. యాక్చువల్లీ అర్జెంటీనా అర్జెంటీనా ఏంటి, మనకి మొన్న బ్రిక్స్ కన్ బ్రిక్స్ కంట్రీస్ ఉన్నాయి కదా, దాంట్లో మెంబర్గా ఆహ్వానిస్తే మొత్తం సిక్స్ కంట్రీస్ని ఆహ్వానిస్తే అర్జెంటీనా వద్దని తిరస్కరించింది అనమాట అర్జెంటీనా. అదొకటి గుర్తుపెట్టుకోండి. అర్జెంటీనా తిరస్కరించింది. దాని యొక్క ప్రెసిడెంట్ ఎవరు? తిరస్కరించిన ప్రెసిడెంట్ ఎవరు? Javier Milei. Argentina president Javier Milei అనమాట. జావియర్ మిల్లే గారు బ్రిక్స్ సభ్యత్వం నాకు వద్దు అలాగని తిరస్కరించారు. దానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ చెప్ ఎలా అంటే బ్రిక్స్లో మనకి రష్యా ఉంది, చైనా ఉంది, ఇవన్నీ కమ్యూనిస్ట్, ఈ రెండు కమ్యూనిస్ట్ కంట్రీలు అనమాట. యాక్చువల్లీ అర్జెంటీనా అర్జెంటీనా అనేది యూఎస్ఏకి సపోర్ట్ చేస్తుంది, యూఎస్ఏకి. సో ఈ రెండు కమ్యూనిస్ట్ కంట్రీస్ ఉన్నాయి కదా, నేను కమ్యూనిస్ట్ కంట్రీస్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను, అందుకని నేను రిజెక్ట్ చేస్తున్నాను అలాగని ఆయన ఈ రీజన్ చెప్పి చేశాడనమాట జావియర్ మిల్లే అర్జెంటీనా. ఇంకో ఈయనేంటి మాల్దీవ్స్. మాల్దీవ్స్కి మనకి ఇండియాకి కొద్దిగా ఈ మధ్య ఏంటి గొడవలు అవుతున్నాయి. ఎందువల్ల మన వాళ్ళ మినిస్టర్స్ ఇప్పుడు వచ్చిన రీసెంట్గా వచ్చిన ఎలక్ట్ అయిన ప్రభుత్వం అనేది ఇండియా మీద బాగా బ్యాడ్గా కామెంట్ చేస్తున్నాయి అన్నమాట. మన లక్షద్వీప్ బాగా ఏంటి అసలు అంత క్లీన్గా ఉండదు, అంత వేస్టేజ్ అంతా ఉంటుంది అని కామెంట్ చేస్తున్నారు. ఇద్దరికి గొడవ అవుతుంది. అందువల్ల ఈ మాల్దీవ్స్ అనేవి న్యూస్లో ఉంది. మాల్దీవ్స్ ప్రెసిడెంట్ ఎవరండి? ఈయన ఈయన సప్ చైనాకి సపోర్ట్ చేస్తాడనమాట. చైనా సపోర్టర్ ఈయన మహమ్మద్ ముయిజ్జు. ఈయన మన ఇండియా మీద వీళ్ళ యొక్క మినిస్టర్స్ కామెంట్ చేశారనమాట. అందువల్ల మాల్దీవ్స్ అనేవి బాగా న్యూస్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, which ministry has launched the scheme Prithvi Vigyan? Prithvi Vigyan, Prithvi అంటే ఏంటంటే భూమి, విజ్ఞానం అంటే ఏంటంటే నాలెడ్జ్, అదే మన జ్ఞానం, నాలెడ్జ్.
నాలెడ్జ్ అంటే క్వశ్చన్లోనే ఉంది ఆల్రెడీ, భూమి యొక్క నాలెడ్జ్ సంబంధించిన అనమాట. ఏంటి? Earth sciences, ministry of earth sciences ఈ మినిస్ట్రీ లాంచ్ చేసింది అనమాట. ఎందుకు లాంచ్ చేసింది? మనకు దేనికి ఎన్విరాన్మెంట్ గురించి తెలుసుకోవడం అనమాట. ఎన్విరాన్మెంట్ అంటే భూమి యొక్క భూమి లోపల ఉన్న దాని గురించి తెలుసుకోవడానికి, ఆర్కిటిక్, అంటార్కిటిక్, హిమాలయస్ ఈ ప్రాంతంలోని ఎగ్జామిన్ చేయడానికి అనమాట. భూమి యొక్క భూమిని ఎగ్జామిన్ చేయడానికి దీన్ని లాంచ్ చేశారు, భూ విజ్ఞాన్ అనే దాన్ని. ఏది? Ministry of earth sciences launch చేసింది అనమాట. ఇదే ఈ భూ విజ్ఞాన్ అనేది కూడా ఎలా చేస్తుంది? క్లైమేట్ క్లైమేట్ ఎప్పుడు వర్షాలు పడతాయి పడవ కూడా, ఇది కూడా కొద్దిగా ఇది కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. యాక్చువల్లీ భూ విజ్ఞానం అంటే భూమి గురించి తెలుసుకోవడానికి అనమాట. ఎక్కడ ఆర్కిటిక్, అంటార్కిటిక్, మన హిమాలయ ప్రాంతాల్లో భూమిని ఎగ్జామిన్ చేయడానికి దీని మెయిన్ ఏము మెయిన్ ఏంటి పర్పస్ దీన్ని లాంచ్ చేశారు అనమాట. లాంచ్ చేసిందంటే ministry of earth sciences. Ministry of ministry of science and technology ఎవరండి? Jitendra Singh. Jitendra Singh. Ministry of environment and forest ఎవరండి? భూపేంద్ర యాదవ్. భూపేందర్ యాదవ్. మన మినిస్ట్రీ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎవరండి? అదే జితేంద్ర సింగ్. మన agri agriculture ministry of agriculture ఎవరండి? మినిస్ట్రీ ఆఫ్ పంచాయతీ పంచాయతీ కాదు, అగ్రికల్చర్ తీసాను, నరేంద్ర సింగ్ తోమర్. అగ్రికల్చర్ నరేంద్ర సింగ్ తోమర్. మన ఎర్త్ సై ఎర్త్ సైన్సెస్కి ఎవరండి? Kiren Rijiju. Kiren Rijiju. Earth sciences Kiren Rijiju, agriculture Narendra Singh Tomar, environment forest climate change Bhupendra Yadav, science and టెక్నాలజీకి జితేంద్ర సింగ్. మినిస్ట్రీస్ కూడా గుర్తెట్టుకుని అడుగుతుంటాడు, ఎలాగ మ్యాచ్ the following ఎలాగని అడుగుతుంటాడు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, which film won the best film drama award at eighteenth Globe Golden Globe Awards? Actually గుర్తుపెట్టుకోండి ఏంటి దీని ఆన్సర్ ఓపెన్ హైమ్. ఇదనే ఒక డ్రామా అనమాట. ఇది ఎన్నోది? Eighty fifth Golden Globe Awards. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది చాలా అవార్డ్స్ ఇచ్చాడండి, ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు పొరపాటు చేసుకోవద్దు. బెస్ట్ డ్రామా ఫిల్మ్ ఏంటి? ఓపెన్ హైమ్. ఇంకోటి ఇటువంటి ఏంటి? బెస్ట్ డైరెక్టర్ గుర్తుపెట్టుకోండి. బెస్ట్ డైరెక్టర్ ప్రతిది గుర్తుపెట్టుకుంటే ఇది చాలా ఇచ్చాడు, ఇష్టం వచ్చినట్టు ఇచ్చాడు వాడు. బెస్ట్ డైరెక్టర్ ఎవడండి? క్రిస్టోఫర్ నోలాన్ అనమాట. ఈయన ఈయన ఏంటి ఓపెన్ దీనికి డైరెక్టర్ ఈయన. బెస్ట్ ఓపెన్ హెరమ్కి డైరెక్టర్ క్రిస్టోఫర్ నోలాన్ అనమాట. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే బెస్ట్ నాన్ ఇంగ్లీష్లో non English language film language film ఏదండి? ఇది ఇది కూడా అడిగే ఉంది ఆస్కారం, అనాటోమీ ఆఫ్ ఏ ఫాల్. ఇంకోటి best actors best actress heroine అనమాట. ఎవరు? డ్రామా డ్రామా తరపున బెస్ట్ యాక్ట్రెస్ ఎవరు? Lily gold stone gold stone అనమాట ఈవిడ. ఇవన్నీ గుర్తుపెట్టుకోకుండా జస్ట్ ఎన్నోది గోల్డెన్ గ్లోబ్స్ ఎన్నోది, బెస్ట్ డ్రామా ఏంటి open Openheimer, best నా non English language film Anatomy of Fall Anatomy of Fall, actress drama ఎవరు? Lily gold stone. ఈ గుర్తుపెట్టుకుని చాలు. ఇంకోటి బెస్ట్ అదే బెస్ట్ యాక్టర్ బెస్ట్ యాక్టర్ అయితే ఇదే డ్రామాకే best actor silly Cillian Cillian Murphy Cillian Murphy ఇదేంటి దేనికి వచ్చిందంటే దీనికే ఓపెన్ హరం ఓపెన్ హైమర్ ఓపెన్ హైమర్ ఇది ఓపెన్ హైమర్ అనేది ఎక్కువ సార్ ఎక్కువ అవార్డులు దీనికే వచ్చినాయి. బెస్ట్ యాక్టర్ దానికి వచ్చింది, బెస్ట్ డైరెక్టర్ దానికే వచ్చింది, best film best film drama కూడా దానికి వచ్చింది. Eighty first Golden Globe awards అన్నమాట. చాలా అవార్డ్స్ ఉన్నాయి, దగ్గర దగ్గర ముప్పై నలభై ఉన్నాయి, ఏం అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకుని చాలు. What is the name of the country's first health and hygienic food food street inaugurated by the Mansukh Mandaviya? Mansukh Mandaviya ఎవరు? మన్సుఖ్ మాండవ్య ఎవరండి? మన ఆరోగ్య మినిస్టర్, ఆరోగ్య మంత్రి అనమాట, మినిస్టర్ ఆఫ్ హెల్త్. ఈయన ఒక ఫస్ట్ ఇది country's first health and hygienic food స్ట్రీట్ని launch చేశారనమాట. దాని పేరు ఏంటని ప్రసాద్ ప్రసాదం ప్రసాదం అంటే మనం ప్రసాదంగా వెళ్తాం గుడికి, అదే పేరు. రిజ్ అనేది ఏంటనుకున్నాను, ఈ మామూలుగా పెట్టాను. రిజ్ అనేది Oxford University word of the year అండి. University word of the year of the year university ఇదనమాట. ఇది కొలిన్స్ బ్రిటిష్ కొలిన్స్ అనే యూనివర్సిటీ బ్రిటిష్లో ఉంది పబ్లిషర్. యాక్చువల్లీ కొలిన్స్ అనే పబ్లిషర్ బ్రిటిష్, కొలిన్స్ అనేది ఒక పేపర్ అనే పేపర్ లాంటిది అనమాట. దానికి బ్రిటిష్ పబ్లిషరు ఏమని పెట్టుకున్నాడు, ఇది ఏ దీని Collins word of the year artificial intelligence అనమాట. Collins word of the year artificial intelligence, ఈయన బ్రిటిష్ పబ్లిషర్ అనమాట. ఇది అథెంటిక్ అథెంటిక్ అనేది ఏంటి, Merriam website Merriam website Merriam website ఇది దీని అథెంటిక్ అథెంటిక్ అనేది వర్డ్ని year of the word twenty twenty త్రీగా launch పేర్కొందనమాట. Actually రిజ్ అంటే ఏంటంటే ఒక ఒక మన ఒక మగవాడు రొమాంటిక్గా మాట్లాడి మాట్లాడడం మాట్లాడి అట్రాక్ట్ చేయడం అనే దాని వాడ్ దాని మీనింగే ఇది. ఒక మగాడు రొమాంటిక్గా మాట్లాడి అట్రాక్ట్ చేస్తారనమాట అదర్స్ని, అదే రిజ్ యొక్క మీనింగ్. అది Oxford word of the year అనమాట. అదే Collins word of the year ఏంటి, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకు తెలిసిందే. అథెంటిక్ అథెంటిక్ అనేది Merriam website word of the year. Authentic అంటే ఏంటంటే అథెంటిక్ న్యూస్ అంటాం, అథెంటిక్ పేపర్ అంటాం. అథెంటిక్ న్యూస్ అంటే ఏంటి, నమ్మదగినది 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 అని అని మీనింగ్ అనమాట. నమ్మదగినది మరియం వెబ్సైట్ ఇది. Collins word of the year artificial intelligence. Oxford అయితే రిచ్. యాక్చువల్లీ ఇక్కడ ఏంటి first health and hygienic food street యొక్క నేమ్ ఏంటి, ప్రసాదం. అండ్ లాంచ్ చేసింది ఎవరు, మినిస్టర్ ఆఫ్ హెల్త్ ఎవరు, మన్సుఖ్ మాండవ్య. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే where will be the nineteenth non non align movement. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఒక నాన్ అలైన్ మూమెంట్ ఎక్కడ జరుగుతుంది అనమాట. యాక్చువల్లీ కంపాలా ఉగాండాలో దీన్ని నైన్టీన్త్ అలైన్ మూమెంట్ సమ్మిట్ని జరుపుతున్నారు అనమాట, కంపాలా ఉగాండాలో. ఇది యాక్చువల్లీ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన కంట్రీ కూడా one of the founding member అండి. ఎవరు అప్పుడు జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు యాక్చువల్లీ మొత్తం ఐదు కంట్రీలు ఉన్నాయి, ఐదు కంట్రీ ఫౌండింగ్ మెంబర్స్ అనమాట. ఫౌండింగ్ అప్పుడు దీన్ని ఫౌండ్ దీన్ని ఏర్పాటు చేసినప్పుడు ఐదు కంట్రీస్ కలిసి ఏర్పాటు చేసాయి అనమాట. అందులో మన ఇండియా జవహర్లాల్ నెహ్రూ, మన ఇండియా తరపున జవహర్లాల్ నెహ్రూ ఉన్నారనమాట. యుగోస్లేవియా ప్రెసిడెంట్, ఈజిప్టు, ఇండియా, గానా, ఇండోనేషియా వీళ్ళందరూ అధినేతలందరూ కలిపి నాన్ అలైన్ మూవ్మెంట్ అనేదాన్ని ఏర్పాటు చేశారనమాట. ఇది దేనికి? డెవలపింగ్ కంట్రీస్కి ఒకరు ఒకదానికి ఒకటి సహకారం చేసుకోవడానికి అనమాట. అది ఎప్పుడు? Nineteen sixty one Belgrade. Belgrade ఎక్కడుందండి? బెల్గ్రేడ్ బెల్గ్రేడ్ సెర్బియాలో ఉంది. సెర్బియా సెర్బియాలోనే సెర్బియాలో ఉంది. బెల్గ్రేడ్ సెర్బియాలో ఉంది. ఇక్కడ ఈ దేశంలో ఈ ఈ ఈ సిటీలో నాన్ అలైన్ మూమెంట్ అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నారు. బట్ దాని హెడ్ క్వార్టర్స్ అక్కడ కాదు. హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే జాగ్రత్తలో ఉంది. జాగ్రత్త ఎక్కడ ఉందండి? మన ఇండోనేషియాలో ఉంది. ఇండోనేషియా. దీని non align movement head quarters అనేది జాగ్రత్త ఇండోనేషియాలో ఉంది. బట్ ఏర్పాటు చేద్దాము ఏర్పాటు చేసింది మాత్రం బెల్గ్రేడ్ సెర్బియాలో ఉన్న అన్నమాట. ఇక్కడ మొత్తం ఐదు ఫౌండింగ్ మెంబర్స్, ఫౌండ్ అప్పుడు ఏర్పాటు చేసినప్పుడు మొత్తం ఐదుగురు. అప్పుడు Jawaharlal Nehru one of the person అనమాట. అందుకే మనకి నాన్ అలైన్ మూమెంట్ అనేది ఇంపార్టెంట్. మీకు తెలుగులోను కూడా ఇచ్చాను, కొద్దిగా చదవండి. కంపాలా ఉగాండాలో నైన్టీన్త్ సమ్మిట్ జరు జరుగుతుంది అనమాట రెండు వేల ఇరవై నాలుగులో. నెక్స్ట్ ఇది క్వశ్చన్ ఆఫ్ the year అండి. దీనికి ఇంపార్టెంట్ పక్కా పడతాయి అనే అప్పుడప్పుడు బిట్స్ ఉంటాయి కదా, అవి మీకు ఇలాగ యాడ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ డే మీకు కంప్లీట్గా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను విత్ ఆప్షన్తో సహా. దీనికి ఆన్సర్ మీరు కామెంట్లో పెట్టండి. అంతే అండి, అయిపోయింది ఈరోజు సెక్షన్. ఏమన్నా మిగిలితే రేపు డిస్కస్ చేసుకుందాం. ఈ పీడిఎఫ్ని EXAM TRICKS యాప్లో అప్లోడ్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఓకే అండి, thanks.